అద్దంకి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా పానం హనిమిరెడ్డి. రాజకీయంగా హనిమిరెడ్డికి వైవి సుబ్బారెడ్డి అండదండలు. ప్రకాశం జిల్లా అద్దంకిలో సిట్టింగ్ టీడీపీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్కు చెక్కు పెట్టడానికి వైసీపీ అధినేత సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. కమ్మ సామాజిక వర్గం ఓట్లు కీలకంగా ఉన్న నియోజకవర్గంలో ప్రత్యక్ష రాజకీయాలకు కొత్త అయిన పానం హనిమిరెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. దివంగత వైఎస్ అభిమాని అయిన పానం హనిమిరెడ్డి వైవి సుబ్బారెడ్డితో అత్యంత సన్నిహిత సంబంధాలున్నాయి. రాజకీయంగా హనిమిరెడ్డికి వైవి సుబ్బారెడ్డి అండదండలు పుష్కలంగా ఉంటాయంటున్నారు. కాంగ్రెస్ నుంచి హనిమిరెడ్డికి రాజకీయాలతో సంబంధం ఉన్నా ఎన్నడూ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాలేదు. అయితే ఆయనకు గతంలో గుంటూరు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసిన అనుభవం ఉంది. ఆ క్రమంలో ఈసారి అద్దంకిలో ఈక్వేషన్లు మార్చడానికి వైసీపీ అధినేత ఏరి కోరి హనిమిరెడ్డికి ఇన్ఛార్జిగా బాధ్యతలు కట్టబెట్టారు. అద్దంకిలో గొట్టిపాటి రవికుమార్ గత నాలుగు సార్లుగా వరుసగా విజయాలు సాధిస్తూ వస్తున్నారు. అంతకుముందు రెండు సార్లు టీడీపీ నుంచి పోటీ చేసి గెలిచిన ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచి విజయం సాధించి టీడీపీ బాట పట్టారు. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలోనూ టీడీపీ టికెట్తో అద్దంకి ఎమ్మెల్యేగా నాలుగోసారి గెలుపొందారు. ఆ క్రమంలో గొట్టిపాటికి చెక్కు పెట్టాలని వైసీపీ అధినేత గట్టి పట్టుదలతో ఉన్నారు. ఈ క్రమంలో రెడ్డి వర్గానికి చెందిన హనిమిరెడ్డిని బరిలోకి దించడానికి ఫిక్స్ అయినట్టు కనిపిస్తున్నారు. ఇప్పటి వరకు అద్దంకి వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న బాచిన గరటయ్య కుమారుడు కృష్ణ చైతన్య నియోజకవర్గ వ్యాప్తంగా వర్గ పోరుకు తెరలేపి తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్నారు. ఈసారి కృష్ణ చైతన్యాన్ని బరిలోకి దించితే ఓడిస్తామని చెప్పకనే చెప్పారు. అద్దంకి వైసీపీ పరిరక్షణ సమితి పేరుతో సెగ్మెంట్లో కృష్ణ చైతన్యను వ్యతిరేకిస్తూ వస్తున్నారు. కృష్ణ చైతన్య వ్యతిరేకులంతా ప్రస్తుతం హనిమిరెడ్డికి బాసటగా నిలుస్తుండడం గమనార్హం. అది ఖచ్చితంగా హనిమిరెడ్డికి వచ్చే ఎన్నికల్లో ప్లస్ పాయింటే అంటున్నారు. ఇక అద్దంకి నుంచి చీరాల వెళ్లిన ఎమ్మెల్యే కరణం బలరాంకు స్థానికంగా బలమైన కేడరే ఉంది. ఇన్ఛార్జిగా ప్రకటించాక హనిమిరెడ్డి స్వయంగా వెళ్లి మోకాలు చికిత్సతో విశ్రాంతి తీసుకుంటున్న చీరాల వైసీపీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ని కలిసి వచ్చారు. ఆ క్రమంలో కరణం బలరాం కూడా మద్దతిస్తే అద్దంకిలో హనిమిరెడ్డి గెలుపు నల్లేరు మీద నడకే అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.